విశాఖలో ప్రేమోన్మాది దాడి ఘటనలో నిందితుడు నవీన్ వీరఘట్టం మండలానికి చెందినవాడని విశాఖ సిపి వెల్లడించారు నవీన్ ఆరేళ్లుగా నక్క దీపికను ప్రేమిస్తుండగా ప్రవర్తన నచ్చని బాధితురాలి తండ్రి పెళ్లికి ఒక సంవత్సరం ఆగమని చెప్పారని సిపి పేర్కొన్నారు ఇరవై ఆరు సంవత్సరాలు వీరాఘట్టం మండలం నేటివ్ విలేజ్ పార్వతీపురం మండ జిల్లా అతను నక్క నిధి కానీ ఇరవై ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ప్రేమిస్తున్నారని ఇప్పుడు రీసెంట్ గా సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు నేను కూడా మాట్లాను నేను వన్ ఇయర్ ఆగమని చెప్పాను అబ్బాయి ప్రవర్తన నాకు నచ్చలేదు ఈరోజు మీరాఘట్టం నుండి ఇక్కడికి వచ్చి అమ్మాయి అమ్మా మీద దాడి చేసి ఖచ్చితంగా దాడి చేసి చంపేశారు అమ్మాయి కూడా అయినాయి ముద్దాయి నవీన్ ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా మండలం అక్కడ పక్క ముద్దాయి నవీన్ ఇప్పుడు सिंगर है ना बिक्चू पाई के है ना बिक्चू पाई के दर्दी दर्दी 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 है ना बिक्च నేను తండ్రి గారితో అడిగాము ఈ అబ్బాయి బాగాలేదని మీరు ఎందుకు ఆ అబ్బాయి నాశనం అయిపోతుంది అందుకే నేను పోలీసుకి చెప్పలేదు తప్పు జరిగింది ఎందుకంటే పోలీసు చెప్పి ఉంటే ఉంటే నాకు ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు తండ్రి ఏం చెప్పాలంటే అబ్బాయి వచ్చింది పోలీసు వాళ్ళకు తెలియజేస్తే అందుకే నేను సంఘటన జరుగుతుంది